ఏంలే ఏంలే ఏంలే, తగ్గిపోద్దిలే, సరేనా? టైం వచ్చేసి పాదొక రెండు అయిపోయింది టైం. ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది రండి. ఇది కొంచెం పెద్ద లారీ అది. అమ్మో అసలు ఇది అందుకే అంత టైం పడుతున్నట్టుంది. మళ్ళీ పైన కూడా జరిగింది బ్రిడ్జి దగ్గర కూడా.
హాయ్ అండి, ఇక్కడ బుడ్డిదానికి వచ్చేసి కుట్లు వేసి ఊడిపోయినాయండి మొత్తం. ఊడిపోయిన తర్వాత మళ్ళీ స్కిన్ మొత్తం కట్ చేసేసి ఒక పౌడర్ లాంటిది వేసేసి ఇంకా కట్టేస్తున్నారండి. రోజు రోజు క్లీన్ చేస్తున్నారు. నేను రోజు రోజు బుడ్డిదాన్ని తీసుకొని వెళ్తున్నానండి. వాళ్ళకి ఐదు రోజుల నుంచి అలాగే చేస్తున్నాను నేను. కాస్త పర్లేదండి, మాన్పుండుకు వస్తుంది, కొంచెం బెటర్ ఏమో అనిపిస్తుంది. ఆ తర్వాత తగ్గిపోయిన తర్వాత తల్లి దగ్గర పంపిస్తానండి. ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది.
బజ్జ
ఒక మేడం కూడా నా దగ్గరికి వచ్చారు వైజాగ్ నుంచి.
ఇంకా కొంచెం లేట్ అయింది, ఇంకా ఐదు నిమిషాలు బుడ్డి.
దాంట్లో ఇంకోటి వెడల్పుగా ఉంటుంది మాకు, అది లేదా దాంట్లోనే కొంచెం పలచగా ఉండి ఇలా ఉంటుంది, గుంతలా ఉంటుంది ఇలా.
అటు వెళ్ళారులేండి మేడం గారు, ఒక మేడం గారు, ఇక్కడ ఒక అంకుల్. ఆ మేడం గారికి మేము తెలుసు అంటే మన వీడియోలు చూస్తారంటే మన బుడ్డి పిల్లల కోసం హెల్ప్ చేస్తారంట. శివ గారు అని పేరు వస్తుంది. నెలకు ఐదు వందలు పంపిస్తారంట, లారీ డ్రైవర్ అంట. ఇప్పుడే చెప్తున్నారు మేడం గారు, నాకైతే తెలియదు. ఇక్కడ ఇక్కడ కూడా చూస్తున్నారా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత పలకరించారు. అంటే ఇంక వీడియోలో పాపం వాళ్ళకి ఇష్టం లేకుండా మనం ఎందుకు చూపించడం అని చెప్పేసి నేనేం అడగలేదు. అందుగురించి అటు పక్క వెళ్ళారు, కోడి పిల్లని తీసుకొని వచ్చారు బాగాలేదని చెప్పి. వాళ్ళకి కూడా చాలా ఇష్టం అంట పప్పీస్ అంటే. సరే, బ్లడ్ వచ్చేస్తుంది సార్. ఏం లే ఏం లే ఏం లే, తగ్గిపోద్దిలే, సరేనా? ఇదంతా తగిలింది కారు.
పాపం వచ్చాడు, ఇంజక్షన్ చేస్తాను, ఇది అయిపోయింది.
చాలా ఫాస్ట్గా వచ్చేసారు నీరసం.
రాక్సీ హాయ్ చెప్పు. భలే ఉంది.
హాయ్ చెప్పు. ఇంకో ఇంకో పిల్ల వచ్చింది. దీని పిల్లలు ఈ రెండు పిల్లలు దీని తల్లి. చిన్న తాపకో బిస్కెట్ తింటుంది పిల్ల, ముద్దులు ఆడుకుంటుంది పిల్ల. పిల్లని పిల్లని తల్లి దగ్గర తీసుకొచ్చా, పాలు తాగుతుంది. దయట్రా దయట్రా నువ్వు ఇట్రా, దయట్రా నువ్వు దయట్రా దాయిట్రా దయట్రా బుడ్డి దాయిట్రా. పిల్లని అలా చెప్పమాకు, పిల్లకి బాగాలేదు. దా ఇదిగో బిస్కెట్లు తెచ్చేద్దా, ఇదిగో దా బిస్కెట్లు తెచ్చేద్దా తిను. దయట్రా దై దయట్రా. అదేం పాలు తాగాలని చూస్తుంది ఇదెవరా? ఏ బుడ్డి ఇదిగో దా దా నువ్వు తిను, ఇదిగో దా దా తిను, వెళ్ళి తిను, వెళ్ళి తిను దా. దా ఎందుకు నన్ను చూసి భయపడుతుందా? ఇదిగో దా తిను. నా దగ్గరకు వస్తున్నావు వెళ్తున్నావు ఏంది బుడ్డి నువ్వు? దా దా.
ఇప్పుడు మేడం దగ్గరికి వెళ్తున్నామండి. విజయవాడలో ఉన్నారు కదా మేడం గారు, వచ్చేసి బస్ స్టాప్ లో ఉన్నారు, తీసుకొని రావాలి విజయవాడ బస్ స్టాండింగ్ లోది. టైం వచ్చేసి పాదొక్క రెండు అయిపోయింది టైం. ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది అండి. మేము మాట్లాడదాం. మేడం వస్తే మాట్లాడదాం, వస్తే వస్తున్నాను. ఇంకొక
ఎక్కడున్నారండి?
ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది
ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది ఆ మూలక.
ఆ మూలకి వెళ్ళాలా?
ఇది ముప్పై నాలుగు ఈ పక్కనే నాలుగో బస్సు.
లైన్లోనే ఉండండి. ఇక్కడ లారీ తీస్తున్నారా లారీని? దీనికి వెళ్ళి గుద్దుకుందంట లారీ వచ్చేసి. అదే ఆ మేడం గారి కోసం వచ్చింది కదా మేము విజయవాడకి. ఇది కొంచెం పెద్ద లారీ అది. అమ్మో అసలు అది అందుకే అంత టైం పడుతున్నట్టుంది. మళ్ళీ పైన కూడా జరిగింది బ్రిడ్జి దగ్గర కూడా.
వెళ్తుంది. ఇంకోండి దుర్గమ్మ తల్లి ఇక్కడ కొండ మీద కనకదుర్గమ్మ తల్లి. ఎవరైనా దండం పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. నైట్ వచ్చేసి ఓ అంతే మూడు అయిపోయిందండి టైము. ఎంత చక్కగా కనపడుతుందో లైటింగ్. నైట్ టైం అంటే అసలు బాగా కనిపిస్తుందండి నీట్గా. మన పగలంత తెలియదులే కానీ నైట్ టైం బాగా తెలుస్తుంది. ఇటువైపు మనకి మంగళగిరి వెళ్ళే బ్రిడ్జి అండి. ఆ బ్రిడ్జి వచ్చేసి ఇంకోండి ఇది వచ్చేసి కొండ మీదకి వెళ్ళే దారండి మన గుడికి వెళ్ళటానికి. అంటే కింద నుంచి తీస్తే బాగుండేది, నేను బ్రిడ్జి పైన అయితే ఇలా కనిపిస్తుంది కదా అంతే. నైట్ ఒంటి గంట దిగారు, మూడు గంటలకి ఎక్కితే బస్సు. అంత దూరం నుంచి ఒక్కళ్ళే వచ్చారు. మాకు టెన్షన్ అయ్యా. నాకు ఇంకో చీరలు తీసుకొచ్చారు, ఈ రెండు చీరలు తీసుకొచ్చారు. మన పప్పీస్ కోసం మనీ ఇచ్చారు మళ్ళీ. ఇదిగోండి అసలు ఎందుకన్నా కూడా వినట్లేదు.
హనీ చూడు మమ్మీ.
ఓట్స్ ప్యాకెట్ ఒకటి తీసుకో బుడ్డే.
ఉమ్.
వీళ్ళే పోటీలు పడుతున్నారు, కుస్తీ పెడుతున్నారు వీళ్ళు. ఏం బుడ్డి ఇగో ప్యాకెట్ కావాలంటే బుడ్డి దానికి ఏం చేసుకుంటావు చెప్పు నువ్వు. ఏ బుడ్డి చెప్పు బుడ్డి.
హనీ చూడు ఎలా చూస్తుంది, అసలు ఏం జరుగుతుందండి.
నమ్మ చూస్తుంది. కానీ ఇప్పుడు మళ్ళీ ఇక్కడ విజయవాడ వెళ్తారన్నారు కనకదుర్గమ్మ గుడికి దర్శనం చేసుకోవటానికి. కానీ ఇప్పుడు వెళ్ళరు, వెళ్తా వెళ్తా అంటున్నారు. కానీ వాళ్ళైతే వెళ్ళరు, ఇక్కడే ఉంటారు. కాస్త మీరు కూడా చెప్పండి, ఇవాళ ఇక్కడ ఉండాల్సిందే మీరు ఇంకా.
చాలు నాన్న, చాలు.
ఓకేనా?
మేడం గారు అయితే వెళ్ళిపోయారండి. ఇక గిన్నెలు ఇవన్నీ స్టార్ట్ చేసుకున్నా, ఇవన్నీ కడిగేసుకునేసి అన్నం కూడా కలిపేద్దాం అనుకుంటున్నా. మధ్యాహ్నం త్వరగా అయిపోద్దని చెప్పి, ఎందుకంటే సన్నిగాడు కూడా ఇంటి దగ్గరే ఉన్నాడు కదా. పాపం ఉండమన్నా నేను, ఉండలేదు, వండకుండా వెళ్ళిపోయారు మేడం గారు వచ్చేసి. అంటే ఏంటంటే శుక్రవారం రోజు కదా బయలుదేరింది, శుక్రవారం మధ్యాహ్నం బయలుదేరారు మూడు గంటలకి. నైట్ వచ్చేసరికి ఏమో ఒకటిన్నర అయిపోయింది. అసలు ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోయింది. మాకు ఫోన్ చేసింది ఎనిమిది గంటలకు కదా కాల్ చేసింది. ఆ టైంలో మాకు కాల్ చేసిన తర్వాత సరే పది గంటలకు కూడా నేను కాల్ చేస్తాను మేడం అని చెప్పాను నేను. Madam phone switch off. అప్పుడు బాగా కాస్త టెన్షన్ వచ్చేసింది నాకు ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యేసరికిలా. మళ్ళీ ఒకటిన్నర కాన్ అయ్యేసరికి అప్పుడు నేను ఫోన్ చేసి వస్తున్నా మేడం అని చెప్పేసి మేము స్టార్ట్ అయిపోయాం కదా. ఇక మేడం గారిని తీసుకొని వచ్చేసామండి. పాపం ఉదయాన్నే లేచిపోయారు మళ్ళీ. ఇక మళ్ళీ ఇంకా గుడికి వెళ్ళాలి కదా అనేసి బయలుదేరి వెళ్ళిపోయారు పదకొండు గంటలకు అలాగా. ఇక దర్శనం అయ్యి అయిపోయిన తర్వాత నేను వెళ్ళిపోతానమ్మా అని చెప్పారు. బస్సు కూడా ఎక్కేశారని చెప్పారండి. ఈ వీడియో వచ్చేసి ఆదివారం కదా వదిలేది. హనమ్మ హాయ్ చెప్పు పిచ్చిపిల్ల. హనమ్మ హనే పిచ్చిపిల్ల. బుడ్డిది కూడా చూడండి ఎన్ని వేషాలు వేసిద్దో బుడ్డి పిల్ల అందగత్త.